పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారతదేశానికి పల్లె సీమలే పట్టుగొమ్మలు. పది నుంచి పదిహేను లక్షల గ్రామ పంచాయతీలు, హ్యాబిటేషన్స్, బీసీ కాలనీలు, ఎస్సీ కాలనీలు, గిరిజన గూడాలు, ఇవన్నీ సమూహారమే భారతదేశం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దీనికి తెలంగాణ రాష్ట్రం కూడా అతీతం కాదనేది చెప్పక తప్పదు. డెమోక్రసీ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం తెలుగులో. By the people, for the people, to the people. ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకొని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అంటాడు అబ్రహం లింకన్. ఇది భారతదేశంలో తొంభై ఒక్క కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు. నూట నలభై ఆరు కోట్ల జనాభాలో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు, యంగ్స్టర్స్ బోరు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పలు ముదుసలి వరకు తొంభై ఒక్క కోట్ల మంది భారతదేశంలో ఓటర్లు ఉన్నారు. సో భారతదేశంలో కింది స్థాయిలో గ్రామ పంచాయతీలు, తర్వాత ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు కేంద్ర ప్రభుత్వంలోకి వెళ్ళి పరిపాలన చేస్తూ ఉంటారు. స్థానిక సంస్థలకు ఇప్పటికే చెప్పుకున్నట్టుగా పది నుంచి పదిహేను లక్షల గ్రామ పంచాయతీల, గ్రామాల, హ్యాబిటేషన్ల, కాలనీల యొక్క సమూహం భారతదేశం. దీనికి మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఈ క్రమంలోనే ప్రపంచమంతా అనేక ఇజాల నుంచి, టెర్రరిజం నుంచి కూడా బయటకు వచ్చి communism, capitalism, socialism, tourism, selfism, futurism, ఆయిజం, ism పేరుతోని సిద్ధాంతాలు సృష్టించి, సిద్ధాంతాల పేరుతోని ప్రజల్లోకి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రభావాల్ని చూపించే ప్రయత్నం చేశారు. ప్రజలు ఆదరించినంత వరకు ఏ సిద్ధాంతానికైనా ప్రాతిపదిక. ప్రజలు ఆదరణ తగ్గిన నాడు ఇక తర్వాత ఆయా పార్టీలు ఎజెండా మార్చుకుంటాయా, జెండా మార్చుకుంటాయా, మేనిఫెస్టో మార్చుకుంటాయా, ఆయా రాజకీయ పార్టీలకు వదిలేద్దాం. సో పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఏదైతే ఉన్నదో, ఈ పంచాయతీరాజ్ చట్టం ప్రకారం గ్రామ పంచాయతీల్ని సర్పంచులు, అదేవిధంగా వార్డు నెంబర్లు కూడా ఉంటారు. అది ఎనిమిది నుంచి ఇరవై వార్డులు ఉండొచ్చు, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు మేజర్ గ్రామ పంచాయతీలు అయితే. పాపులేషను ఆయా గ్రామాల యొక్క జనాభా ఆధారంగా ఈ యొక్క వార్డుల విభజన జరుగుతూ ఉంటుంది. దీంట్లో రిజర్వేషన్స్ ఉంటాయి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, జనరల్, మహిళా రిజర్వేషన్స్ ఉంటాయి. దాంతో పాటుగా ఓసీ జనరలు, అదేవిధంగా ఓసీ జనరల్ మహిళ, అంటే జనరల్ మహిళ ఎవరైనా పోటీ చేయొచ్చు. సో ఈ విధంగా రిజర్వేషన్స్ సిస్టమ్ అనేది ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరమైతే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పటికే మనం కొన్ని లెక్కలు చెప్పాం, డిస్క్రిప్షన్లో కూడా మరిన్ని లెక్కలు పెట్టే ప్రయత్నం చేస్తాను. రెండు వేల పద్దెనిమిది వరకు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఐదు వేలే సర్పంచ్కి ఎంపీటీసీకి సంబంధించి జీతం ఉండేది. రెండు వేల ఇరవై ఒకటి తర్వాత సర్పంచ్కి ఎంపీటీసీకి ఆరు వేల ఐదు వందలు నెలవారీ జీతం, ఎంపీపీకి జెడ్పీటీసీకి పదమూడు వేలు నెలవారీ జీతం ఉంటుంది. జిల్లా పరిషత్ చైర్మన్కి నెలకు లక్ష రూపాయలు టీఏడిఏలు అదనంగా ఉంటాయని తెలియజేసుకుంటా ఉన్నాను. సంవత్సరానికి నెలకి ఒక వ్యక్తికి నూట ఇరవై ఏడు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అంటే సుమారుగా పదిహేను వందల పైచిలుకు రూపాయలు సంవత్సరానికి వస్తాయి. మూడు సంవత్సరాల బిల్లులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి సుమారుగా ఒక్కొక్క వ్యక్తికి నాలుగు వేలకు పైగా వస్తాయి. అంటే ఆ గ్రామంలో ఐదు వందలు ఉంటే ఐదు వందలు నాలుగు వేలు, వెయ్యి ఉంటే వెయ్యి నాలుగు వేలు, రెండు వేలు ఉంటే రెండు వేల మందికి ఒక్కొక్కంటికి నాలుగు వేలు, మూడు వేలు జనాభా ఉన్నా, నాలుగు వేలు జనాభా ఉన్నా, ఐదు వేలు జనాభా ఉన్నా, పదివేలు జనాభా ఉన్నా ఒక్కొక్కంటికి ఒక్కొక్క మనిషికి నాలుగు వేలుగా పైచిలుకు నూట ఇరవై ఏడు రూపాయల నెలకు చొప్పున ఆ విధంగా డబ్బులు వస్తాయి. ఈ డబ్బులన్నీ కూడా మూడు సంవత్సరాలు గ్రామ పంచాయతీ ఎన్నికలు పోస్ట్పోన్ కావటం వల్ల వాయిదా పడ్డటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే గ్రామ పంచాయతీలకు డబ్బులు వచ్చే పరిస్థితి కనపడుతూ ఉంది. ఆశావహులు ఆ వైపుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ డబ్బులతో పాటుగా అదనంగా రెగ్యులర్గా వచ్చేటువంటి రేషన్ కార్డులు, రేషన్ బియ్యం, వృద్ధాప్య, వితంతు, వికలాంగుల, ఇతర చేనేత, గీత పనివారుల వివిధ పెన్షన్లు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ పరిధిలో వాళ్ళు ఇస్తారు. ఆ విధంగా జరుగుతూ ఉంది, జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో రెగ్యులర్గా వచ్చే ఇళ్ళు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, ఇతర చెక్ డ్యామ్లు కానీ గ్రామాభివృద్ధికి సంబంధించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేవి వస్తూనే ఉంటాయి. అవి కాకుండా ఈ డబ్బులు వస్తే ప్రతి గ్రామానికి ఇలా పది లక్షల నుంచి రెండు కోట్లకు పైగా డబ్బులు వచ్చే పరిస్థితి అయితే మనకి ఇలా కనపడతా ఉంది. గ్రామ పంచాయతీలకి ఎన్నికలు అయిపోవటమే అకౌంట్లో పడిపోతాయి. కోట్లు అంటే అవి వానకోటు, చలికోట్లు కావు, మనుషులు వేసుకునే కోట్లు షట్టర్లు కావు. అవి డబ్బులు, కరెన్సీ నోట్లకు సంబంధించింది. గ్రామీణ అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి స్వాగతిద్దాం. మన గ్రామాలు, గ్రామ పంచాయతీలు స్వయం సమృద్ధి వైపు ఉన్నాయి. ఈ గ్రామాలు విదేశాలకి, ఇప్పుడు మన పిల్లలు చదువుకొని విదేశాలకు ఎలా వెళ్తున్నారు అనుకుంటున్నామో, మన గ్రామాల్లో పండించేటువంటి పంటలు, అది పత్తి కానీ, మిర్చి కానీ, అపరాలు కానీ, ధాన్యం కానీ, పండ్లు పొలాలు కానీ, చిరుధాన్యాలు కానీ, ఇవాళ ఎల్పిజి అయిన తర్వాత, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అయిన తర్వాత ప్రపంచంలో ఎక్కడికైనా ఆ బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉన్నది. ఆ వైపుగా గ్రామాలు అభివృద్ధి చెందాలి. మామూలు మా ఖమ్మం మారుమూల ఉన్నటువంటి సత్తుపల్లి చివరిలో కానీ, మధిర చివరిలో ఉన్నటువంటి లక్ష్మీపురమో గోవిందాపురమో కానీ, సత్తుపల్లి చివరిలో ఉన్నటువంటి వెంసూరు కందుకూరు కానీ, ఎర్రుపాలెం మండలంలో ఉన్నటువంటి జమలాపురం కానీ, మధిర మండలంలో ఉన్నటువంటి ఆత్మకూరు కానీ, లేకపోతే రాయపట్నం లాంటి సరిహద్దు గ్రామాలు, చివరి గ్రామాల నుంచి కూడా విదేశాలకి ఇటు పండ్ల పంటలు కానీ, పండ్లు ఫలాల పంటలు కానీ, చిరుధాన్యాలు కానీ, వాణిజ్య పంటలు కానీ, ఇవి అపరాలు కానీ, పప్పులు కానివ్వండి, ధాన్యం కానివ్వండి, బియ్యం, గోధుమలు, ఇట్లాంటి ఆహార పదార్థాలు, వాణిజ్య పంటలు, పండ్లు ఫలాల పంటలు, చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ఇంకా పాడి ఉత్పత్తులు కానివ్వండి, పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి కానివ్వండి, మాంసపు ఉత్పత్తులు, మేకలు, గొర్రెలు వాటికి సంబంధించినటువంటి మాంసపు ఉత్పత్తులు కానీ, గుడ్లు కానివ్వండి, కోళ్ళు కానివ్వండి, నాటుకోళ్ళు కానివ్వండి, ఇతర గొర్రెల మాంసం ఎక్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ గ్రామాల నుంచి మా ఊర్లో ఎంతమంది చదువుకొని ఉద్యోగస్తులు అయ్యారని ఇప్పుడుదా చెప్పుకుంటున్నాం. మా ఊర్లో ఎంతమంది చదువుకొని విదేశాలకు వెళ్ళారని ఇప్పుడుదా చెప్పుకుంటున్నాం. మా ఊర్లో పండించినటువంటి క్రాపింగ్ ప్యాటర్న్ని ప్యాటర్న్ని ఆర్గానిక్, అవసరమైతే ఆర్గానిక్తోని విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే లెవెల్కి భారతదేశ గ్రామాలు ఆ విధంగా విస్తరించాలి. ఒక్కొక్క గ్రామం ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక సిటీకి సప్లై చేయగలిగే స్థాయికి వెళ్ళడమే మేము గ్రామాలు సంపూర్ణ అభివృద్ధిగా భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఆ వైపుగా వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. మనాళ్ళు కొద్దిగా కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా ఎరువులు, పురుగు మందులు ఏదైతే తగ్గించి ఆర్గానిక్ పంటల వైపు వెళ్ళినప్పుడు మన పంటలకి ప్రపంచంలో తిరిగి ఉండదు. మన ఆహారపు, ఇతర వాణిజ్య పంటలు, అన్ని పంటలు, అన్ని రకాల పంటల్ని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయగలిగే స్థాయికి వెళ్ళాలి. అవసరమైతే కోల్డ్ స్టోరేజ్ నిర్మించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాలనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి గ్రామం నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసే వా పంటల్ని ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి గ్రామాలు వెళ్ళాలి. ఇప్పటిదాకా మనం అనుకున్నటువంటి ఆ ఊర్లో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ ఊర్లో చాలామంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, ఆ ఊర్లో చాలామంది విదేశాలకు వెళ్ళారు కాదు, ఆ ఊర్లో పండించినటువంటి పంటలు ఇతర రా ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అది అది భారతదేశం నుంచి భవిష్యత్తులో మేము ఎక్స్పెక్టేషన్ చేస్తూ ఉన్నాం. మా ఆశలు ఆశయాలు అటువైపు ఆ వైపుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం, ముందుకు వెళ్ళాలి కూడా. ఇప్పటికీ జాతీయ ఆదాయంలో వందకి అరవై ఐదు శాతం ముఖ్యంగా గ్రామీణ వ్యవసాయ ఆర్థిక రంగం నుంచి వస్తూ ఉంది. మరి వాటిని మనం స్వయం సమృద్ధి చేసుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. దేశాన్ని స్వయం సమృద్ధి చేసుకోవాలి, ఆ విధంగా ముందుకు పోవాలి. సో గ్రామీణ ప్రాంతాలు అనగానే ఇంటర్నెట్ సౌకర్యం ఉండాలి, అదేవిధంగా రోడ్లు ఉండాలి, సీసీ రోడ్లు ఉండాలి, సైడ్ కాలువలు ఉండాలి, స్ట్రీట్ లైట్స్, ఎల్ఈడీలు అంటామా, ఇప్పుడు సోలార్ లైట్లు పెట్టమని అంటున్నాం. అవే చీకటి బడంగలోనే అవే వెలుగుతాయి, తెల్ల రంగులోనే అవే ఆరిపోతాయి. వానతో ఎండతో వాటికి సంబంధం లేదు. అట్లాంటి వ్యవస్థను మనం కోరుతూ ఉన్నాం. త్రాగునీరు, సాగునీరు కార్యక్రమాలు, త్రాగునీరుకి వాటర్ ట్యాంకులు కట్టి కామెర్లు రానటువంటి, ఫ్లోరైడ్ లేనటువంటి, బ్యాక్టీరియా వైరస్ లేనటువంటి త్రాగునీరు, శుద్ధి చేసిన నీళ్ళు అందే విధంగా ప్రయత్నం చేయటం వాటర్ ట్యాంకుల ద్వారా ప్రభుత్వం. అదేవిధంగా సాగునీరుకు సంబంధించి బోర్లు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా బోర్లతో పాటుగా చెక్ డ్యాములు, చిన్న తరహా ప్రాజెక్టులు, మధ్య తరహా ప్రాజెక్టులు వీటన్నిటిని మనం చేసుకుంటూ ముందుకు పోవడంతో పాటుగా చెరువులు, కుంటలు పూడికతీత కార్యక్రమాలు చేపట్టి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా గ్రామీణ లింక్ రోడ్లు, డొంక రోడ్లు, పొలాలకు వెళ్ళే రోడ్లు ఆ విధంగా రిపేర్లు చేసుకుంటూ, ఇంకా అవసరమైన సాగునీటి వనరులు పెంచుకుంటూ, అవసరమైతే ఆర్గానిక్ ఇప్పుడు చెప్పిన పంటలన్నీ పండించుకుంటూ విదేశాలకు ఎక్స్పోర్ట్, స్వయం సమృద్ధి ఎప్పుడో భారతదేశ గ్రామాలు సాధించినాయి అని భావిస్తా ఉన్నా. కొన్ని డ్రాట్ ఏరియాస్, కొన్ని ముంపు సముద్ర తీర ప్రాంతాల గ్రామాలను మినహాయిస్తే సో భారతదేశం ఆ విధంగా ఉన్నది. సో విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసి విదేశీ మారక ద్రవ్యాన్ని దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత రైతులు విదేశీ మారక ద్రవ్యాన్ని సంపాదించుకొని ముందుకెళ్ళాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిస్థాయి జీరో టు ఫోర్టీన్ వ్యాక్సినేషను, వందకు వంద శాతం అక్షరాస్యత, డ్రాప్అవుట్స్ లేని గ్రామాలు, ఆ విధంగా లైబ్రరీ కట్టడం, వ్యాయామశాల కట్టడం, యోగా సెంటర్ కట్టడం, ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్లు తెచ్చుకోవటం, మెడికల్ ఏమంటారు ఉచిత వైద్య శిబిరాలు పెట్టడం, ఆ విధంగా కల్చరల్ యాక్టివిటీస్, గేమ్స్ అండ్ స్పోర్ట్స్కి ప్రాధాన్యత ఇవ్వటం, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. గ్రామాలు ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి స్వయం సమృద్ధిగా ఉండి సకల రంగాలలో, అన్ని రంగాల్లో ముందుండాలని అలాంటి తరహా తెలంగాణని మేము భావిస్తా ఉన్నాం. కొంతమంది బంగారు తెలంగాణ అంటున్నారు, కొంతమంది గ్రీన్ తెలంగాణ అంటున్నారు, కొంతమంది వజ్ర ఏమంటారు ప్లాటినా తెలంగాణ అంటున్నారు. ఇవన్నిట్లలో సారాంశం ప్రజల యొక్క నిజ జీవితాల్లో ఆర్థిక స్తోమత పెరిగి వాళ్ళు స్వయం సమృద్ధి కావటం, ఆ కుటుంబాలు ఆ స్వయం సమృద్ధి విదేశాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకి వారు పండించినటువంటి ఆహారపు ఉత్పత్తులు కానీ, వాళ్ళు వస్తుత్పత్తి కానీ ఇతర ప్రాంతాలకు, ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ కావాలి. భారతదేశం ఏదైతే చైనాలో తరహా జరుగుతుందో భారతదేశం కూడా ఆ విధంగా ముందుకు అడుగులు వేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఐదేళ్లకి స్థానిక ప్రభుత్వాలు పరిపాలన ఉండాలి కాబట్టి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఈ తరహా విధానం ఉన్నది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భేదాభిక్కి పరిపాలన ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం అందించలేదు. వాళ్ళు డబ్బులు పంపిస్తే దాన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలకి ప్రజలకి ఉపయోగించే కార్యక్రమాలు చేయాలి. జనధన అకౌంట్లు పెట్టారు, డెబ్బై లక్షలు పెట్టారు, డెబ్బై కోట్లు కూడా జనధన అకౌంట్లు పెట్టండి. ఆ విధంగా ప్రభుత్వం ఇస్తే అందులో ఎస్ఎస్ఐ అకౌంట్లలో ఆ విధంగా దేశాభివృద్ధి జరగాలి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకి గతంలో రాజీవ్ గాంధీ విజనరీ లీడర్, ఆయన ఆయన బ్రతుకుంటే దేశం ఏ విధంగా ఉండేదో, సో ఆ విజనరీ లీడర్ చనిపోయాడు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను ఖమ్మంలో ఉన్నటువంటి ఒక మండలంలో, మధ్య నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గ్రామానికి నేను రూపాయి పంపిస్తే ఇరవై ఒక్క పైసలే ఆ బాధితుడికి చేరుతుంది అన్నాడు. అంటే ఏమైనా డబ్బులు ఏమన్నా ఐస్ క్రీమా?
మంచుగడ్డలా కరిగిపోవటానికి? అంటే అవినీతి అంతగా ఉన్నదనేది మనం చెప్పుకోవచ్చు. ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తూ ఉన్నాయి. మూడు వేల కోట్లు డంప్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ప్రతి గ్రామానికి పది లక్షల నుంచి రెండు మూడు కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కోట్లు అంటే అవి చలి కోట్లు లేకపోతే వాన కోట్లు, రైన్ కోట్లు కానే కావు డబ్బులు. సో అదొకటైతే ముఖ్యంగా పట్టణ ప్రాంతాలకి, రోడ్డుకి, నేషనల్ హైవేలకి దగ్గర ఉన్నటువంటి గ్రామాలు రియల్ ఎస్టేట్ భూములతో పెరిగి ఆదాయ మార్గాలు పెరిగి గ్రామ పంచాయతీ సర్పంచుల సంతకాలు పెరిగిన నేపథ్యంలో ఇవాళ తెగబడ్డటువంటి వందకి తొంభై శాతం గ్రామ పంచాయతీలు డబ్బులు పెట్టి గెలిచి మళ్ళీ సంపాదించుకునేలాగున్నాయి. సో అందుకోసం ప్రజలైనటువంటి ఓటర్లు, సమస్త ఓటర్లు ఆలోచన చేసుకోవాలి. తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకూర్లు, పెళ్లవండంలోనే దాన్ని వేసుకుని దీన్ని వేసుకొని తిరిగి సమాజాన్ని భ్రష్టు పట్టించి యువతను భ్రష్టు పట్టించేటువంటి ఎదవలకి ఓట్లు వేయకండి. ప్రభుత్వ భూములు, అసైన్ ల్యాండ్లు, భూ కబ్జాలు చేసేటువంటి వాళ్ళు, చెరువు శిఖం భూములు, దోబీ ఘాట్లు, వక్ఫ్ బోర్డు భూములు ఆక్రమించుకున్నటువంటి క్రిమినల్స్, దందారాయలకి ఓట్లేయకండి. అలాంటి డెకాయిట్ గ్యాంగులకి, తిరుగుబోతులకి, ముండల ముఠాకూర్లకి సచ్చినా ఓట్లు వేయకండి. మంచి వాళ్ళని, గ్రామాభివృద్ధి కోరుకునే వాళ్ళకి ఓట్లేయండి. శ్రీరామచంద్రుడు లాంటి వ్యక్తులకు ఓట్లేయండి. దేశ సేవ చేసే వాళ్ళ ఓటేయండి. గ్రామాభివృద్ధికి పాటుపడే వాళ్ళకి ఓట్లేయండి అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గ్రామాలు ఆ వైపుగా అడుగులు పడాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఇలా ప్రజాస్వామ్యం భారతదేశం గ్రామ పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎంపీ ఎన్నికల దాకా, రాష్ట్రపతి ఎన్నికల దాకా అట్లా చేస్తే భారత ప్రధానమంత్రి మెయిన్ భారతదేశంలో. ఆ ప్రధానమంత్రిని కూడా మనం ఎంపీలకు ఓట్లు వేస్తే ఆ లోక్సభ సభ్యులు ప్రధానమంత్రి ఓట్లు వేస్తే ప్రధానమంత్రి అవుతారు. ప్రత్యక్ష పరోక్ష ప్రజాస్వామ్యాల్లో ఉన్నాం మనం. డైరెక్ట్గా మనం ఎంపీ ఓట్లు వేస్తే మనం ఎన్నుకున్నటువంటి ఎంపీ ఆ పార్టీ ప్రధానమంత్రికి ఓటేస్తారు ఆ ఎంపీ. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇలా ప్రధానంగా కనపడతా ఉన్నాయి ఏకగ్రీవాలు. నిజంగా ప్రజలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకుంటే సంతోషమే. ఇవాళ రేపు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, లేదా దందా చేసినటువంటి వ్యాపారాలు, ఇతర ఇతర వ్యాపారాలు, గంజాయి అమ్మినోడు, రకరకాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఖచ్చితంగా వాళ్ళు డబ్బులు ఉన్నాయి కానీ అని చెప్పి క్యారెక్టర్ తాగుబోతులు, తిరుగుబోతులు, పుండాకోర్లు, ముండర్ ముఠాకోర్లు, వ్యభిచారులు, ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్న వాళ్ళు నేను డబ్బులు పెడతానని చెప్పేసి గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అని చెప్పేసి గ్రామ పంచాయతీల్ని పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లకి బేరాలు పెట్టి డబ్బులు పెట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలకు కొనేస్తూ ఉన్నారు. ఏకగ్రీవాలు ఒకప్పుడంటే న్యాయబద్ధంగా ఉండేవి, గ్రామాభివృద్ధి కోసం అంత ఇంత ఉండేది, వాళ్ళకు కూడా ఎథిక్స్ కలిగినటువంటి వ్యాపారాలు చేసేటోళ్ళు. ఇవాళ గంజాయి వ్యాపారం చేసినోడైనా డబ్బులు పెడితే ఆ గ్రామ పంచాయతీలో తయారైన ఎట్లా తయారైన అంటే కొన్ని గ్రామ పంచాయతీలు వాడు గంజాయి వ్యాపారం చేసినోడు కూడా తీసుకొచ్చి గ్రామ పంచాయతీ సర్పంచ్గా నిలబెడదామని చూస్తూ ఉన్నాయి. ఇది సమాజానికి, దేశానికి అంత మంచిది కాదు. అందుకోసం తాగుబోతులు, తిరుగుబోతులు, ముండాల ముఠాకోర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసే సంఘ విద్రోహ శక్తులకి ఈ ఎన్నికల్లో ఏకగ్రీవాలు ఇవ్వకండి. నిజమే, మన గ్రామంలో కమ్యూనిటీ హాల్ కావాలి, ఎండాకాలమైనా వర్షాకాలమైనా.
కమ్యూనిటీ హాల్ కావాలి, వేదికల మీటింగ్లు కావాలి, లైబ్రరీ కావాలి, ఇప్పటికే చెప్పినట్టుగా ఇవన్నీ కావాలి. వాళ్ళు ఇచ్చే కోటి రెండు కోటితోని తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకూర్లు, వ్యభిచారులు, గంజాయి, డ్రగ్స్ అమ్మేవాళ్ళు వాళ్ళ డబ్బులు పెట్టి మన భవిష్యత్ తరాలకి కమ్యూ మసీదులు కట్టిద్దామా, గుడులు కట్టిద్దామా, చర్చిలు కట్టిద్దామా, కమ్యూనిటీ హాల్స్, అంతర్గత రోడ్లు నిర్మాణం చేద్దామా, రక్షిత మంచినీటి సరఫరా చేపిద్దామా? భవిష్యత్ తరాలకి ఇవన్నీ ఎవరేశారంటే వాళ్ళకి ఏం చెప్తాం? వీళ్ళు ఏపిచ్చారంటే మన పిల్లల భవిష్యత్తు వాళ్ళకి ఎథిక్స్ ఏం నేర్పుతాం. చదువు ఎథిక్స్ నేర్పితే మీరు ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు బతికేస్తారు. మరి మీరు ఎన్నుకునేటువంటి లీడర్లు మీరు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. సో నేను అందుకోసమే ఇట్లాంటి తరహా వాళ్ళకి ఇవ్వద్దని చెప్తున్నాం. తొలి విడత ఎన్నికల్లో మూడు వందల తొంభై ఐదు రెండు వేల మొదటి దఫా ఫేజ్ ఎన్నికలకు సంబంధించి వచ్చినప్పుడు ఏకగ్రీవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫస్ట్ విడతకు సంబంధించి మూడు వందల తొంభై ఐదు, రెండో విడతకు సంబంధించి నాలుగు వందల పదిహేను ఏకగ్రీవాలు అయినాయి. ఎలాంటి ప్రలోభాలకు, బలప్రయోగాలకు, ఒత్తిళ్లకు, బెదిరింపులకు తావు లేకుండా పూర్తి ప్రత్యక్ష ప్రజాస్వామ్యతంగా ఎన్నికలు జరిగినాయి కమిషన్ చెప్తున్నటువంటి ఉన్నది. కానీ ఇది నిజం కాదు. కొనేస్తా ఉన్నారు, నాయకులకు డబ్బులు ఇస్తా ఉన్నారు, మళ్ళీ ఓటుకు నోటు ఇస్తారు. ఆ విధంగా అంటే ఓటుకు నోటు ఎట్లాగిస్తారు, దాని బదులు ప్యాకేజ్ ఇదైతే కోటి అనుకో, అదనుకో, సేఫ్ సైడ్ గెలుస్తూ ఉండిపోతాం పెట్టి డబ్బులు అని ఇంకో పది లక్షలు అదనంగా ఇస్తున్నారు. కోటి పది లక్షలు, పది లక్షలు ఎక్కడ పదిహేను లక్షలు, పదిహేను లక్షలు ఎక్కడ ఇరవై లక్షలు ఇస్తా ఉన్నారు. గ్రామాభివృద్ధి అంటున్నారు. అంత అవినీతి, అంత యాంటీ సోషల్ ఎలిమెంట్, అంత సంఘ విద్రోహులు కూడా ఇస్తూ ఉన్నారు. మంచోళ్ళు పెట్టారంటే అది వేరు సంగతి, రియల్గా ధర్మంగా ధర్మబద్ధంగా వ్యాపారం చేసిన వాళ్ళు. కానీ ఇట్లాంటి తరహా వెధవలు, మందిని ముంచేటోళ్ళు, మంది కొంపలు ముంచేటోళ్ళు, గెలిచిన తర్వాత వృద్ధాప్య వికలాంగుల పెన్షన్లు, భర్త చనిపోయిన వాళ్ళ పెన్షన్లు, టీబీ పేషెంట్ల పెన్షన్లు, వీళ్ళ పెన్షన్ నుంచి కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళ అకౌంట్లు వేసుకున్నటువంటి గజ దొంగలు, డెకాయిట్ గ్యాంగులు ప్రజాప్రతినిధులుగా అయితే ఎటువైపు పోద్దో గ్రామ పంచాయతీలు అర్థం చేసుకోండి. అందుకోసం ఏకగ్రీవాలకి గతంలో నా మనసు అంగీకరించేది, నా మిత్రులు కూడా అంగీకరించేవాళ్ళు, నా టీమ్స్, నేను ఉన్నటువంటి నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేసాయి. కానీ అలా అంటా ఉన్నాయి, తెలియజేస్తూ ఉన్నాయి. ఏకగ్రీవాలంటే కొనుక్కునేలాగా ఉన్నాయి. ప్రజాస్వామ్యం ఇలా అంగట్లో సరుకైంది. డబ్బులు ఎవడెక్కువ ఉంటే వాడు సర్పంచ్ లాగా అయిపోయిండు. సో ఏమి చేసైనా ఇదేం సిగ్నల్ ఇస్తుంది సమాజానికి? ఏమి చేసి సంపాదించానా, గంజాయి అమ్మైనా, డ్రగ్స్ అమ్మైనా, ప్రాస్టిట్యూషన్ కేంద్రాలు నడిపైనా, సంఘ విద్రోహ కార్యకలాపాలు చేసైనా, ఇట్లాంటి సంఘ విద్రోహ కలాపాలు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్, చట్ట విరుద్ధ కార్యకలాపాలు చేసి డబ్బులు సంపాదించినోడు కూడా ఇవాళ గ్రామ పంచాయతీ సర్పంచ్లు ఇస్తా ఉన్నారు. సో సమాజాన్ని, భవిష్యత్ తరాలను ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారో వాళ్ళే ఆయా గ్రామ పంచాయతీల పెద్దలు చెప్పాల్సిన అవసరం ఉంది. గ్రామాభివృద్ధి అవసరమే, కానీ ఇట్లాంటి లఫూట్లకి, ఇలాంటి ఎదవలకి ఇచ్చి మీరు భవిష్యత్ తరాలకు ఏమని సూత్రాలు చెప్తారో మీరే ఇది చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో అందుకోసమే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జి స్థానిక స్వపరిపాలన ఉద్దేశంతో రాజకీయ సాంఘిక సమానత్వాన్ని సాధించడం, సో ఆ నిర్దేశాన్ని బడా నేతలు, పెత్తందారులు, ఫ్యూడల్ వ్యవస్థ నుంచి బయటికి రావటం దీని ఉద్దేశంగా ఉన్నది. ఆ వైపుగా అడుగులు పడాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నిజమే, గ్రామాలంటే కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా వెళ్లాల్సిందే. రాజ్యాంగ నిబంధనలు ధన, కుల, మత, వర్గ, వర్ణ విచక్షణకు అతీతంగానే ఎన్నికలకు వెళ్ళాలి. కానీ వెనకబడిన కులాలకు సంబంధించి బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలి. ఎవరి జనాభా ఎంత ఉంటే ఈ దేశంలో అనేక ఇజాలు పోయిన తర్వాత ఎవరి జనాభా ఎంత ఉందో అంత ప్రకారం ముందుకెళ్లాల్సిన పరిస్థితులు ఇవాళ వచ్చినాయి, మన ముందు కూర్చున్నాయి. సో బలమైన ప్రతి ప్రాతిపదికలు తీసుకొని సీల్డ్ కవర్ల ద్వారానే నాయకుల ఎంపిక పరిస్థితి కోరుకుంటా ఉన్నారు. సో ఇది మరి యొక్క ప్రజాస్వామ్యం ఎక్కడుంది? గ్రామ పంచాయతీ ఎన్నిక లేఖగ్రీవాలకు, వేలంపాట్లకి ఊపిర్లూత్తూ సో ధన, కుల, మత, వర్గ, వర్ణ విచక్షణకు ఆస్కారం ఉండి కొత్త వివక్షతలకి, కొత్త విధానాలకి తెరలేపుతూ ఉన్నారు. ఆ విధంగా స్ట్రాటజికల్గా భవిష్యత్ తరాల్ని నెట్టిపడేస్తూ ఉన్నారు. సో కేబుల్ ఆపరేటర్లు నిలబెడతా ఉన్నారు. ఐదేళ్ల పాటు ఫ్రీ కేబుల్ అట, ఉచిత వైఫై సదుపాయాలు కల్పిస్తానంటాడు ఒకడు, సో ఉచితంగా క్షౌరం చేస్తానంటాడు ఒకడు. ఇట్లా నిజంగా గ్రామాభివృద్ధికి సంబంధించి ఇవ్వదలుచుకుంటే వాడు డబ్బులు ఇవ్వదలుచుకుంటే ఇస్తే పై, గెలిపిస్తేనంటే ఇలా గ్రామ పంచాయతీలు స్వయం సమృద్ధి సాధిస్తే సంతోషంలే కానీ కానీ ఈ పేరుతోని ఏదైతే ఉన్నదో ఆ విధంగా గ్రామాలని భ్రష్టు పట్టించడం ఇష్టం లేదు. సో భవిష్యత్ తరాలకు సంబంధించి ఏకగ్రీవాలు, ఆ తరహా ఏకగ్రీవాలు డబ్బులు ఇచ్చి యాంటీ సోషల్ ఎలిమెంట్ చేసే దొంగలు, దొర దొంగలు, వెధవలు, ముండల ముఠాకోర్లు, తాగుబోతులు, తిరుగుబోతులు, భూ కబ్జాలు చేసిన వాళ్ళంతా ఇలా వేదిక మీదకి వస్తూ ఉన్నారు. వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి ప్రజలు. వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి ఎండగట్టకపోతే మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు, ఆ దేవుడే దిగి రావాలని తెలియజేసుకుంటూ, సో తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, గజ దొంగలు, సంఘ విద్రోహ శక్తులు, భూ కబ్జాదారులు, ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసేటోళ్ళు, ఒక ప్లాట్ని ఇద్దరు కమ్మి ఇద్దరి మధ్య చిచ్చులు పెడుతూ కుటుంబాలను సర్వనాశనం చేసేటువంటి ఎదవల్ని ఓడించండి. గ్రామాభివృద్ధికి, సమాజాభివృద్ధికి, సమాజ ప్రయోజనాలకు తోడ్పడేటువంటి వాళ్ళని, వాళ్ళు చదువు రానోళ్ళైనా చదువు వచ్చిన వాళ్ళైనా నిధులు తీసుకొచ్చి గ్రామాభివృద్ధిని తోడ్పడే వాళ్ళని గెలిపించండి. ఆ వైపుగా అడుగులు పడాలని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాను.